Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈ మధ్య చాలా యాక్టివ్గా ఉంటూ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్టులు పెడుతూనే ఉన్నారు. నిన్న కూడా గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించిన కొన్ని పోస్టులను తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది గిబ్లీ స్టైల్లో. వాటితో పాటు మరికొన్ని కూడా ఈరోజు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. అయితే మొన్న అయితే తీర్థరూప తండ్రి వారిగే రచనా ఇందర్ గారితో తన ఉన్న సీన్స్ అన్నిటి పిక్స్ పోస్ట్ చేస్తే, నిన్న రక్షా మేడంతో ఉన్న గిబ్లీ స్టైల్ ఆర్ట్ పిక్స్ అన్నిటినీ కూడా నిన్న సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. ఈరోజు గీతా శంకరం మూవీకి సంబంధించిన సీన్స్కి సంబంధించి వాళ్ళ స్టిల్స్కి సంబంధించిన పిక్స్ అన్నీ, గిబ్లీ ఆర్ట్లో ఉన్నటువంటి పిక్స్ అన్నిటిని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. అవే కాకుండా ఫ్యాన్స్ కూడా రిషి వసుకు సంబంధించి గిబ్లీ ఆర్ట్లో చేసినటువంటి మరికొన్ని పిక్స్ని తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. ఇదే కాకుండా రిషి సార్ తనకి సంబంధించిన ఒక వీడియోని కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. హ్యాండ్సమ్ హీరో అంటూ ఫ్యాన్స్ పెట్టిన వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకున్నారు. ఇంకా ఆయనకు సంబంధించిన క్యూట్ పిక్స్ని చాలామంది ఫ్యాన్స్ పెట్టారు. వాటిని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది. సో వీటన్నిటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.